నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
Who follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహోన్నతుడు అయిన మా గొప్ప తండ్రి, మీ పిల్లలందరితో కలిసి Sashwatha Prema ఈ కార్యక్రమాల ద్వారా అనేకమైన ఆత్మీయ సత్యాలను నేర్చుకొనుచుండగా నీ కృపను చూపుతున్నందుకై స్తుతులు స్తోత్రములు. ఈరోజు కూడా జీవవాక్కులను ధ్యానించడానికి పూనుకుంటుండగా పరిశుద్ధాత్మ సహాయాన్ని అనుగ్రహించి మమ్మల్ని నీ వాక్కులలో స్థిరపరచమని కోరుకుంటూ నీ ఉన్నతమైన మాటలు చెప్పగలిగే నీ ఆత్మ సహాయాన్ని దీనున్నైన నాకు అనుగ్రహించమని కోరుతూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేమన్న దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి మీ అందరితో కలిసి Sashwatha Prema అనే కార్యక్రమాల ద్వారా మాట్లాడగలిగే స్థితిని నాకు అనుగ్రహిస్తున్న పరలోకమందున్న కన్నతండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఈరోజు పరిశుద్ధ గ్రంథాన్ని అపోస్తలుడైన పౌలు గారు వ్రాసిన మాటను ధ్యానిస్తూ ప్రపంచ పరిస్థితులను పరిగణలోనికి తీసుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే దుష్టుడు మానవాళిని రకరకాలుగా మోసం చేస్తూ మానవ జీవితాన్ని, మనుషులను దేవునికి దక్కకుండా దారి మళ్లించే ఒక భయంకరమైన పరిస్థితులను ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. దయచేసి మీ చేతుల్లోనికి పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొని గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడో వచనాన్ని చూడగలిగితే, నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను, ఇక మీదట ఎవడునూ నన్ను శ్రమ పెట్టవద్దు. అపోస్తలుడైన పౌలు గారు సువార్త పరిచర్యలో ఎన్నో వేదనలు, ఎన్నో శ్రమలను, ఎన్నో ఇబ్బందులను అనుభవించిన పౌలు గారు గలతీలకు లేఖను రాస్తూ పరిశుద్ధాత్మ ప్రేరణతో నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను అన్నాడు. ఒకనాడు యేసుక్రీస్తును స్వరక్షకునుగా అంగీకరించి బాప్తిస్మాన్ని పొంది యేసును ధరించిన పౌలు గారి జీవితం ఆ తర్వాత కాలంలోనికి వెళ్ళి చూడగలిగితే యేసు ముద్రలను నేను ధరించి ఉన్నాను అన్నాడు. యేసు ముద్రలు అనగా ఏమిటి? ఆ యేసు ముద్రలను పౌలు గారు తన శరీరమందు ఎలా ధరించాడు? పరిశుద్ధ గ్రంథంలో ఒక్కొక్క మాటను ఆలోచిస్తున్నప్పుడు ఒక్కొక్క మాట గంటల తరబడి ఆలోచించి అందులో ఉంటున్న ఆత్మీయ సత్యాలను మనం గ్రహించగలిగే ఉన్నతమైన స్థితిలో పరిశుద్ధ గ్రంథం రాయబడింది. ఈ మాటలు ఎంతగా ఆలోచింపజేయడానికి కారణం ఈ మాటలను రాయించింది పరలోకమందున్న దేవుడైతే పరిశుద్ధాత్మ సహాయము చేత భక్తులు వ్రాసిన మాటలు మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. పౌలు గారు యేసు ముద్రలను నా శరీరమందు ధరించి ఉన్నాను అన్నాడు. ఆ యేసు ముద్రలు ఏంటో, పౌలు గారు తన శరీరములో ఎలా ధరించాడో కాస్త మనం ఆలోచించగలిగితే, ముద్ర అనగానే గురుతు, ముద్ర అనగానే సీల్. చిన్నప్పుడు కూడా మన దేహంపై పుట్టుమచ్చలను, గురుతులను చూసి మనం సంతోషిస్తుంటాం.
అలాగే మన దేహంలో చిన్నప్పుడు పడిపోయిన గాయాలు తాలూకు గుర్తులు మన శరీరంపై ఉంటుంటాయి. వాటిని గుర్తులుగా, మచ్చలుగా, పలాని రోజు పలాని సమయంలో నేను పని చేస్తున్నప్పుడు ఇది సంభవించింది అని మన పిల్లలతో కూడా మనం మాట్లాడుతుంటాం. పౌలు గారు యేసు యొక్క ముద్రలు నా శరీరం అంటే, పౌలు గారు తన శరీరములో ధరించుకున్న ఆ గురుతులు ఏంటి? గురుతులు అనగానే ఈరోజు ప్రపంచపు పోకడ ఎలా ఉంది అని మనం చూడగలిగితే, ప్రారంభంలో ఈ గురుతులను గురించి దేవుడు వ్రాయించిన మాట చూడగలిగితే, ఆదికాండము నాలుగో అధ్యాయము పదిహేనో వచనాన్ని దయచేసి చూడండి. అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను. మరియు ఎవడైనను కయీనును కనుగొని అతని చంపక ఉండునట్లు యెహోవా అతనికి ఒక గురుతు వేసెను. ప్రారంభంలో దేవుడు ఒక గురుతు వేశాడు. ఆ గురుతు ఎందుకు వేశాడు అంటే, ఇతన్ని చంపకూడదు అని, ఇతను ఒక నేరస్తుడు అనటానికి ఆ గురుతును వేసినట్లుగా మనం చూడగలం. ప్రపంచ చరిత్రలో కూడా ఈ ఆధునిక టెక్నాలజీ రాకమునుపు నేరస్తుడు అనటానికి గుర్తుగా శరీరంపై గురుతులను వాడేవారు. ఈ రోజైతే ఫొటోసు, ఈ రోజైతే అనేక రకాల ఎక్విప్మెంట్స్ మన కళ్ళ ముందున్నప్పుడు నేరస్తులను గుర్తించడానికి అనేక రకాల పద్ధతులు ఈరోజు మనకు కనపడుతున్నాయి. ఒకనాడు ఈ పద్ధతులు లేక మునుపు ఇతను నేరస్తుడు అని ప్రజలకు తెలియజేసి వాళ్ళు చక్కగా అప్రమత్తంగా ఉండటానికి నేరస్తుడికి గురుతులు వేసేవారు. ఆ గురుతు నొసటన వేసేవారు. ఎవరైనా చూడగానే ఇతడు నేరస్తుడు, ఇతని విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి అనే ఒక ఆలోచన ప్రజలకు కలిగించడానికి వాడేవారు. దేవుడు కూడా ప్రారంభంలో కయీను విషయంలో ఇతడు ఒక హంతకుడు, ఇతడు ఒక నేరం చేశాడు అంటే నేరస్తులని తెలియజేయడానికి వేసిన గుర్తులు రాను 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 ఎదుగు టాటూస్గా మారిపోయాయి. ఈరోజు ప్రపంచంలో ఎక్కడ చూసిన యువత, యువతతో పోటీ పడుతూ వృద్ధులు, మేమేమి తక్కువ లేమంటూ పిల్లలు కూడా వారికి నచ్చినట్లుగా తమ దేహంపై గుర్తులను వేసుకోవటం మనం చూస్తూనే ఉన్నాం. టాటూస్ వాటి వల్ల ఏదో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అని, వాటి వల్ల మేము ఏదైనా ఎదుర్కొనగలిగే, ఆ నొప్పిని భరించగలిగే స్థితి మాకుంది అని ఎదుటివారి పట్ల ప్రేమను వ్యక్తపరచడానికి, చనిపోయిన వారి జ్ఞాపకాలను మొయ్యటానికి ఈరోజు పచ్చబొట్ల రూపంలో, ఈ టాటూస్ రూపంలో ఒక పెద్ద ఇండస్ట్రీయే నడుస్తుంది అని మనం చెప్పగలం. సెలబ్రిటీస్గా పిలుచుకుంటున్న, గొప్పవారు అనుకుంటున్న వారి దేహాలపై ఇలాంటి గుర్తులు కనిపించగానే వారిని అనుసరిస్తున్న యువత కూడా ఈరోజు వెర్రెక్కిపోయి ఆ గుర్తులు తమ శరీరంపై వేయించుకుంటున్నారు. కానీ పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగితే లేవీకాండము లేవీకాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో, చచ్చిన వారి కొరకు మీ దేహమును చీరుకొనకూడదు, పచ్చబొట్లు మీ దేహమునకు పొడుచుకొనకూడదు. పాత నిబంధన గ్రంథంలో ఇలాంటి గురుతులు మీ దేహంపై ఉండకూడదు అని దేవుడు ఆజ్ఞలలో మరీ వ్రాయించి మనకిచ్చినట్లుగా మనం చూడగలం. దేవుడు ఒకటి చెయ్యొద్దు అంటున్నాడు అంటే దాని వెనక ఏదో నష్టం మనకు జరగనుంది అని, దాని వెనక ఏదో ప్రమాదం మనకు పొంచి ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాటలను చిన్న చూపు చూస్తూ, పాత నిబంధనలో వ్రాయబడింది క్రొత్త నిబంధనలో ఇది లేదు కదా అని మరికొద్ది మంది అనుకొనుచు, క్రైస్తవులు కూడా వీటి పట్ల మక్కువ చూపుతూ దేహాన్ని చీరుకొని పచ్చబొట్లు వేయించుకున్న వారి రోజు మనకు చాలామంది కనబడుతూనే ఉంటారు. ప్రియమైన దేవుని పిల్లలారా, కయ్యూనికి వేసిన గుర్తు రాను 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 దేహంపై ఒక స్టైల్గా, ఒక ఫ్యాషన్గా, వారేదో ఒక ఉన్నతమైన వ్యక్తులుగా సమాజం మమ్మల్ని గుర్తిస్తుంది అనుకోవటం ఎంత పొరపాటు ఆలోచించండి. ఒక నేరస్తుడని ఒకరోజు గుర్తించబడిన వీరు ఆ నేరస్తుల్ని కాస్త ఫ్యాషన్ ఐకాన్లుగా ఈరోజు వారిని వారు ఊహించుకునేటట్లుగా దుష్టుడు వారి దేహాన్ని, వారి ఆలోచనలను మలిచి ఈరోజు ఎన్నో గురుతులను మానవ దేహాలపై మనం చూస్తూ చాలాసార్లు విస్తుపోతూనే ఉంటుంటాం. కానీ పరిశుద్ధ గ్రంథములో మీ దేహంపై పచ్చబొట్లు పొడిపించుకొనకూడదు అని ఖచ్చితంగా వ్రాయబడినట్లుగా చూడగలం. అపోస్తులుడైన పౌలు గారు నా శరీరంపై యేసు ముద్రలను నేను ధరించి ఉన్నాను అంటే యేసు ముద్రలు అనగానే ఇవి కాదు ప్రియమైన దేవుని పిల్లలారా. వీటి వల్ల ఎంత ప్రమాదం ఉందో ఒకవైపు వైద్యశాస్త్రం హెచ్చరిస్తున్నా వెర్రి తలలు వేసుకుంటూ ఈరోజు దీనిని సమర్థిస్తున్న వారు చాలామంది మనకు కనపడుతున్నారు.
శరీరపు చర్మపు క్రింది భాగంలో ఒకలాంటి ఇంకు ఉండటం వల్ల ఇంకు ఉండటం వల్ల ఎన్నో రకాల అలర్జీస్కి దారితీసే అవకాశం ఉంది ఈ పచ్చబొట్ల వల్ల. అది మాత్రమే కాదు, శరీరంపై ఒక మొనదేలిన సూదిని గుచ్చటం వల్ల గుచ్చటం వల్ల స్వేద రంధ్రాలు దెబ్బతినిపోయే అవకాశం ఉంది. అది మాత్రమే కాదు, ఈ ఇంకు వల్ల ఈ ఇంకు వల్ల ఎండలోనికి వెళ్ళినప్పుడు ఉష్ణోగ్రతకు ప్రభావితమై ఈ ఇంకు వల్ల ఇంకా ఎన్నో రకాల అనారోగ్య పరిస్థితులకు దారితీసే అవకాశం ఉంది అని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. దేహము మనది అనుకున్న భావనలో ఉంటూ నా దేహము నా ఇష్టము అని మనం అనుకుంటున్నాం, కానీ ఇది దేవుడు ఇచ్చినది, తన కొరకు ఇచ్చినది అన్న సంగతి మనిషి మరిచిపోయాడు. ప్రియమైన వారలారా, దేవుని కొరకు ఈ దేహాన్ని ఆరోగ్యవంతంగా కాపాడుకోవలసిన మనము అనారోగ్యపు ప్రాంతాలలోనికి వెళ్ళి, అనగా ఈ టాటూస్ వలన అనారోగ్యపు స్థితిలోనికి వెళితే డబ్బులు ఖర్చు అయిపోతుంటాయి. ఇదిగో మందులు వేసుకుంటూ మన అనారోగ్యాన్ని ఇంకా పెంచుకుంటూ ఈరోజు మన పరిస్థితులు అత్యంత దయనీయంగా తయారవుతున్నవి అని చెప్పటంలో ఎలాంటి సందేహము లేనే లేదు. పౌలు గారు నా శరీరమందు యేసు యొక్క ముద్రలు నేను ధరించుకొనుచున్నాను అంటున్నాడంటే ఈ టాటూస్ గురించి మాట్లాడటం లేదు ప్రియమైన వారలారా. యేసు ముద్రలు అనగా ఏంటో పరిశుద్ధ గ్రంథములోనికి వెళ్ళి మనము చూడగలిగితే యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలలో యేసు తన ముద్రలను గురించి, తన గురుతులను గురించి మాట్లాడుతున్నట్లుగా మనము చూడగలము. యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమ వారితో లేకపోయెను. గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా, అతడు నేనాయన చేతులలో మేకుల గురుతును చూచి నా వేలు ఆ మేకుల గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. యేసుక్రీస్తు పునరుత్థానుడైన తరువాత తాను మరణాన్ని గెలిచాను అని వారికి కనబరుచుకొనడానికి శిష్యులకు ప్రత్యక్షమైనప్పుడు తోమా లేడు. మిగిలిన వారు తోమతో మాట్లాడుతూ మేము ప్రభువును చూచితిమి అన్నప్పుడు అప్పుడు తోమా ఏమన్నాడో తెలుసా? నేను ఆయన గురుతులను చూస్తేనే కాని నమ్మనే నమ్మను అన్నాడు.
అప్పుడు యేసుక్రీస్తు తన దేహంపై ఆ ముద్రలను, ఆ గురుతులను చూపించినట్లుగా మనం చూడగలం. దయచేసి ఇరవయో అధ్యాయములో మీరు చూడండి, ఇరవై ఏడో వచనము. చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమని చెప్పెను. తోమా, ఇదిగో ఆ గురుతులను చూడు అంటున్నాడు. ఆ గురుతులు ఏంటి, ఆ ముద్రలు ఏంటి అని పరిశుద్ధ గ్రంథములోనికి వెళ్ళి చూడగలిగితే యేసుక్రీస్తు శిలువ మరణములో ఆయనకు కలిగిన గాయాలు, తలకు ముళ్ళ కిరీటం, చేతులలో శీలలు, కాళ్ళలో శీలలు, ప్రక్కలో బల్లెపు పోటు, పంచగాయాలు అని మనం మాట్లాడుకుంటుంటాం కదా. కాలు చేతులలో, తలపై, ఇదిగో ప్రక్కలో బల్లెపు పోటు. కేవలం ఇవి మాత్రమే కాదు, యేసుక్రీస్తు దేహము దున్నబడింది. యేసుక్రీస్తు దేహము కొరడాలతో ఛిద్రము చేయబడింది. మూడవ దినమున తిరిగి లేచిన తరువాత ఆ గాయాల తాలూకు ముద్రలు, గురుతులు ఆయన శరీరములో చూసిన తోమా దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు. నా ప్రభువా, నా దేవా అని యేసుక్రీస్తును సంబోధించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఆ గాయాల తాలూకు ముద్రలు అనగానే ఆ గాయాల తాలూకు గుర్తులు అని మనం ఆలోచించాలి. అపోస్తులుడైన పౌలు గారు నేను యేసు ముద్రలను ధరించి ఉన్నాను అని మాట్లాడుతున్నాడు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? యేసుక్రీస్తును బాప్తిస్మము తీసుకొని ధరించుకున్నాను ఒకరోజు. ఆ మహనీయుడైన యేసుక్రీస్తు కొరకు బ్రతుకుతూ శ్రమలలోను, నిందలలోను, అవమానాలలోను, కష్టాలలోను, కన్నీళ్లలోను, ఇదిగో నా శరీరములో కూడా ఆయన గాయాల తాలూకు గుర్తులు నా శరీరములో ఉన్నది అంటున్నాడు. ప్రియమైన వారలారా, అపోస్తలుల కార్యములు పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం చూడగలిగితే చాలా చక్కటి సందర్భం వ్రాయబడింది. అంతియోకయ నుండి ఈకోనియ నుండి యూదులు వచ్చి జనసమూహములు తమ పక్షముగా చేసుకొని పౌలు మీద రాళ్ళు రువ్వి అతడు చనిపోయెననుకొని పట్టణపు వెలుపలికి అతనిని ఈడ్చిరి. పౌలు గారు చనిపోయెనని భావించారు అంటే అప్పటి వరకు రాళ్ళు రువ్వారు అని వ్రాయబడింది. రాళ్ళు రువ్వారంటే ఎంత కిరాతకంగా పౌలు గారిని చంపాలి అనుకున్నారో ఆలోచించండి. పౌలు గారిని చంపాలనుకునేంత తప్పు ఆయన ఏం చేశారు? మహనీయుడైన యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానములను ప్రకటిస్తున్నాడు.
మనిషికి రాబోయే జీవితాన్ని గురించి ఆలోచింపజేస్తున్నాడు. యేసుక్రీస్తు యొక్క మృతుల పునరుత్థానాన్ని గురించి మాట్లాడుతూ మనము మరణించినా తిరిగి లేవగలమన్న నమ్మకాన్ని ప్రజలలోనికి తీసుకొని వెళుతున్నప్పుడు పౌలు గారి మీద కుట్ర చేసి యూదులు రాళ్లతో అతనిని కొట్టి చంపాలనుకున్నారు. అతడు చనిపోయేనని భావించారు అంటే ఎంత తీవ్రంగా పౌలు గారిని గాయపరిచారో ఒక్కసారి ఆలోచించండి. ఆ గాయాలు తగ్గిన తరువాత ఆ గాయాలు తాలూకు గురుతులు పౌలు గారి శరీరం మీద లేవంటారా? ఆ గాయాల తాలూకు మచ్చలు పౌలు గారి దేహము మీద లేవంటారా? ఎప్పుడో చిన్నప్పటి గాయాలను ఇప్పుడు మన పిల్లలకు చూపిస్తూ, ఇది బైక్ నేర్చుకునేటప్పుడు పడిపోయానురా, ఇది సైకిల్ నేర్చుకునేటప్పుడు నేను పడిపోయాను, ఇది ఫ్యాక్టరీలో పని చేస్తున్నప్పుడు తగిలిన దెబ్బ అని, ఈ గుర్తు వంట గదిలో నేను పని చేస్తున్నప్పుడు నూనె మరకలు అని తన దేహాన్ని చూపిస్తుంది. తన పిల్లలు కూడా ఆ ఆ గాయాలను చూసి మా అమ్మ నా కొరకు కష్టపడింది అని, మా నాన్న నా కొరకు కష్టపడ్డాడు అని పిల్లలుగా మనం కూడా ఎన్నోసార్లు వారి ప్రేమను జ్ఞాపకం చేసుకుంటుంటాం. అలాగే అపోస్తలుడైన పౌలు గారి దేహాన్ని చూసినప్పుడు రాళ్లతో కొట్టబడిన గాయాల తాలూకు గుర్తులు ఆయన శరీరంపై ఉండిపోయాయి. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడో వచనంలో మాట్లాడుతూ, యేసు ముద్రలను నా శరీరమందు నేను వహించుకొని పోవుచున్నాను అన్నాడు. ఈరోజు సమాజాన్ని చూడండి, దేహం ఉంది కదా అని ఆ దేహంపై ఎన్నో గురుతులు ఈరోజు కనపడుతున్నాయి. కానీ యేసు తాలూకు గురుతు, యేసుక్రీస్తు కొరకు కష్టపడి పనిచేస్తున్నప్పుడు తగిలిన ఒక గురుతు నీ శరీరంపై ఉందా? ఆటలని, ఈరోజు పోటీలని, ఈరోజు గొడవలని, కొట్లాటలని, ఇవి కాకుండానే స్టైల్ అని ఈరోజు వేల వేల రూపాయలు డబ్బు ఖర్చు పెట్టుకొని టాటూలు వేయించుకుంటున్నారు. అవి వేటిని ప్రతిబింబింపజేస్తున్నాయి ఒకసారి ఆలోచించండి. పౌలు గారు తన శరీరములో నేను యేసు ముద్రలను ధరించి ఉన్నాను అని మాట్లాడుతున్నప్పుడు నీ దేహంపై ఎవరి ముద్రలను నువ్వు ధరించి ఉన్నావు? ప్రకృతిలో ఉంటున్న గురుతులు, ప్రకృతిలో ఉంటున్న రూపాలు ఈరోజు మానవ శరీరంపైకి వచ్చాయి. ఆకాశమందున్న రూపాలు వద్దు అన్నాడు, నేల మీదున్న రూపాలు వద్దు అన్నాడు, నీటిలో ఉన్న రూపాలు వద్దు అంటే మరలా ఆ రూపాలు ఒకరోజు దేవుడు చేసుకున్నందుకే కోపగించుకొని బాధపడ్డాడు అని పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో కనపడుతున్నప్పుడు ఆ రూపాలు ఈరోజు మానవ దేహం మీదికే వచ్చి చేరాయంటే మనిషి తన దేహాన్ని ఎంత అపవిత్ర పరుచుకున్నాడో ఒక్కసారి ఆలోచించండి. మరి ఈ దేహాన్ని దేహాన్ని దేవుని కొరకు ఇవ్వవలసిన బాధ్యత మన మీద ఉన్నది. పౌలు గారు రోమీయులకు లేఖను రాస్తూ పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనములలో సజీవ యాగముగా ఈ దేహాన్ని ఆయనకు మనం సమర్పించుకోవాలన్న మాటను జ్ఞాపకం చేసుకోవాలి. సజీవ యాగముగా అనగా ఈ దేహాన్ని ఆరోగ్యంగా బ్రతికుండగానే దేవుని పని కొరకు వాడాలి. దేవుని కార్యక్రమాల కొరకు ఈ దేహాన్ని వినియోగించుకోవాలి. ప్రసంగి గ్రంథములో నీ దేహమును చెరుపువానిని నీ యొద్ద నుంచి తొలగించుకో అన్నాడు. ఈ రోడ్డు టాటూస్ వల్ల కూడా దేహము దెబ్బతింటుంది. ఆరోగ్యము ప్రమాదకరమైన పరిస్థితుల్లోనికి వెళుతున్నప్పుడు అవి మన దేహం మీదికి ఎందుకు రావాలి? దేవుడిచ్చిన శరీరాన్ని, దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ దేవుని పనిలోనికి వెళ్ళవలసిన మానవ దేహాలు పచ్చబొట్లు అని, గురుతులు అని మానవ దేహాలు దేవునికి కాకుండా పోయాయి. ప్రేమన వారలారా, అపోస్తలుడైన పౌలు గారిని చూడండి, గలతీలకు రాస్తూ యేసు ముద్రలను నేను ధరించియున్నాను అన్నాడు. ఆ యేసు తాలూకు ముద్రలు శ్రమలలో తగిలిన గాయాలు, ఆ గాయాలు తగిలిన తర్వాత ముద్రలుగా మిగిలిపోయాయి. ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు ఫొటోస్ తీయించుకుంటాం. ఎందుకంటే ఈ ఫంక్షన్ గతించిన తర్వాత వీటి జ్ఞాపకాలు గుర్తులుగా ఫోటోలను చూసుకుని సంతోషపడుతుంటాం. అలాగే దేవుని పనిలో మనము కూడా మన దేహాన్ని చూసుకున్నప్పుడు దేవుని పని చేసిన తాలూకు జ్ఞాపకాలు మన జీవితంలోనికి అనేకమైనవి రావాలి. ప్రేమన వారలారా, ఒక ఫోటో చూసినప్పుడు ఆ ఫంక్షన్ ఎలా జ్ఞాపకం వచ్చిందో, ఒక ఫోటో గుర్తును చూసినప్పుడు ఆ రోజంతా మన కళ్ళ ముందు ఎలా కదలాడిందో, మన దేహాన్ని చూసుకున్నప్పుడు కూడా ఆ జ్ఞాపకాలు రావాలి. దేహంపై పుట్టుమచ్చలను చూసి సంతోషపడుతుంటాం మనం. కానీ దేవుని కొరకు దేవుని కొరకు నువ్వు శ్రమపడిన గుర్తులు నీ దేహంపై ఏమైనా మిగిలి ఉన్నాయో ఒక్కసారి ఆలోచించు. నీ పని చోట తగిలిన గాయాల గురించి నేను చెప్పటం లేదు. నువ్వు ఇంట్లో పని చేస్తున్నప్పుడు తగిలిన గాయాలను గురించి కాదు. దేవుని పనిలో ఉన్నప్పుడు, దేవుని పనిలోనికి వెళుతున్నప్పుడు, దేవుని కొరకు కష్టపడుతున్నప్పుడు, అది ఒక మచ్చలా నీ దేహాన్ని అంటుకుని ఉన్నప్పుడు నిజంగా నువ్వు యేసు ముద్రలను భరించుచున్నావు, నీవు ధరించుచున్నావని దాని అర్థం.
బాప్తిస్మము తీసుకొని యేసు క్రీస్తును ధరించుకునిన మనము ఆయన కొరకు బ్రతుకుతూ, కష్టపడుతూ, శ్రమపడుతూ శ్రమపడుతూ ఆయన ముద్రలను కూడా ధరించుకొనవలసిన అవసరత ఉంది అని ఎరగాలి ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే నీ శరీరము ఏ ముద్రలను కలిగి ఉంది ఒక్కసారి ఆలోచించు. ఏ గురుతులను నీకు జ్ఞాపకం చేస్తుందో ఒక్కసారి ఆలోచించు. పౌలు గారి వలె యేసు యొక్క ముద్రలను మన దేహమందు ధరించుకొనగలిగే స్థితిలోనికి మనము రావాలి ప్రేమన దేవుని పిల్లలారా. చాలామంది వాల్ పోస్టర్లు వేసినప్పుడు ఆ గురుతులు, చాలామంది దేవుని కొరకు కష్టపడుతున్నప్పుడు ఆ గురుతులు, ఆ ముద్రలు వారి శరీరమందు కలిగి ఉంటారు. ఎంత సంతోషం. అలాని మీ శరీరాన్ని యేసు కొరకు చీరుకోమని నేను చెప్పటం లేదు. ఆయన కొరకు కష్టపడుతున్నప్పుడు కష్టపడుతున్నప్పుడు ఆ గుర్తులు మన దేహం మీదికి వస్తాయి అని చెప్తున్నాను ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి దేహాన్ని లోకానికి అంకితం చేసి లోకంలో వేటి వేటినో గురుతులుగా మనం ధరించవలసిన అవసరత మనకు లేదు. పిల్లలు కూడా టాటూస్ వేసుకుంటున్నప్పుడు వారిని హెచ్చరించవలసిన అవసరత ఉంది. ఇదే వ్యాపకంగా మారిపోయి దారి తప్పే అవకాశం ఉన్నది ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి చెరగని చెరిగిపోని ముద్రలుగా యేసు జ్ఞాపకాలు మన మీద గురుతులుగా ఉండాలే తప్ప లోకం కానే కాదు. పౌలు గారి వలె యేసు ముద్రలను మనము కూడా వహించాలని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరి శాశ్వత ప్రేమను కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి మీరు చేస్తున్న ప్రార్థనలకు, మీరు చేస్తున్న సహాయానికై ప్రభువును స్తుతిస్తూ దేవుడు అన్ని విషయంలో మీకు మేలు కలిగించాలని కోరుకుంటూ మరి ఈ మాటలు నేను ముగిస్తున్నాను. మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, ఈరోజు కూడా మీ పిల్లలతో కలిసి చక్కటి మాటలు ధ్యానించగలిగే భాగ్యాన్నిచ్చిన గొప్ప దేవ, ఈ మాటలు మీ పిల్లల హృదయాలలో ఫలింప చేయండి. నీ కొరకు బ్రతకగలిగే భాగ్యాన్ని ఇవ్వండి. శాశ్వత ప్రేమను టీవీ కార్యక్రమాన్ని ఇంకనూ కొనసాగించున్నట్లు మా చేతులను బలపరచమని, సహాయ సహకారాలు అందిస్తున్న మీ పిల్లల్ని కృపతో జ్ఞాపకము చేసుకొని నీ మెండైన దీవెనలతో నింపమని కోరుకుంటూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం కూడి వచ్చిన మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ.
పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది.